ఇక నేడు హకీంపేటలో దీక్ష. కొడంగల్ ఫార్మాసిటీకి వ్యతిరేకంగా ఏకమైతున్నటువంటి రైతులు. సీఎం రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గంలో ఏర్పాటు చేయబోతున్న ఫార్మాసిటీకి వ్యతిరేకంగా రైతులంతా ఏకమవుతున్నారు. దుద్యాల మండలం లగచర్ల, హకీం హకీంపేట, పోలేపల్లి, ఆర్పి తండా, ఆర్బి తండా, పులిచెర్లకుంట తండా, ఈర్లపల్లి తండాకు చెందినటువంటి పలువురు రైతులు ఉద్యమాన్ని ఉధృతం చేయాలని నిర్ణయించారు. నేడు సుమారు ఐదు వందల మంది రైతులతో దీక్షకు దిగనున్నారు. పోలేపల్లి ఎల్లమ్మ ఆలయం నుంచి రైతులు ర్యాలీగా వెళ్లి హకీంపేటలో దీక్షలో కూర్చొనున్నారు. ఇదిలా ఉంటే కొడంగల్ సెగ్మెంట్లో మొత్తం ఒక పదమూడు వందల డెబ్బై ఐదు ఎకరాల్లో ఫార్మాసిటీ ఏర్పాటు చేయనున్నట్లు చేరిన విషయం తెలిసిందే. అయితే ఇలా పోలేపల్లిలో ఎల్లమ్మ అని ఉంటుంది, అదే మన హకీంపేట పక్కన. సో ఆ ఎల్లమ్మ గుడికా నుంచి స్టార్ట్ చేస్తున్నారంట. ఐదు వందల మంది రైతులు అక్కడ నుంచి స్టార్ట్ చేసి హకీంపేటలో కూర్చుంటారంట. హకీంపేటలో కూర్చుంటారట. మొత్తము పదమూడు వందల ఎకరాలను భూమి సేకరిస్తాము, అలా మొత్తం తండాలే పోతున్నాయి. మరి ఈ గిరిజన బిడ్డలు అంటే ఎందుకంత ఎందుకంత కోపమో మరి మన రేవంత్ రెడ్డి గారికి అర్థం కావట్లేదు. ఇప్పుడు లంబాడీలో దేవుడు అయినటువంటి సేవాలాల్ ఫోటో తీసుకపోతే ఇట్లా నూకేసిండు, దగ్గర కూడా రానియలే. మరి ఎందుకు వాళ్ళంటే అంత కోపం నీకు? ఇప్పుడు వాళ్ళు వాళ్ళు ఓట్లు వేయకపోతే నువ్వు గెలుసుదువా? ఇదే లంబాడి బిడ్డలు ఓట్లు వేయకపోతే నువ్వు గెలుసుదువా? గెలవకపోదువు కదా. మరి వాళ్ళ దేవుణ్ణి ముట్టుకోవడానికి కూడా నీకు ఎందుకు మనసొప్పలే? ఆ రోజు వాళ్ళ దేవుణ్ణి ముట్టుకోలే, వాళ్ళని అదేలే. ఇప్పుడు వాళ్ళ భూములను గుంజుకొని, వాళ్ళ ఇండ్లను గుంజుకొని, వాళ్ళని మొత్తానికే ఏం లేనటువంటి అనాథలుగా చేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నావు. నువ్వు ఎకరానికి నాలుగు లక్షలు ఇస్తావో పది లక్షలు ఇస్తావో, ఆడ ఎంతమంది తెలుసా? ఆ హకీంపేట దగ్గర, ఆ లగచర్ల దగ్గర, ఆ రోడ్డుకు దగ్గర ఆనుకొని డెబ్బై లక్షలు ఎనభై లక్షలు ఉంది ఎకరం భూమి. ఇప్పుడెంత? ఇప్పుడు నువ్వు డెబ్బై లక్షలు ఎనభై లక్షలు ఇస్తావా ఎకరానికి? వస్తుందా? అంత అంత ఇస్తారా మీరు? ఐదు లక్షలు పది లక్షలు ఇస్తారు. ఎక్కడ పోవాలి ఆడు? పది ఎకరాలు ఉన్నటువంటి రైతు పది పది ఎకరాలు నీకు ప్రభుత్వానికి ఇస్తే కోటి రూపాయలు కూడా రావు. అదే కోటి రూపాయలు పెడితే బయట ఎకరం భూమి కంటే రాదు, ఎకరం ఎకరన్నర అంతే. పది ఎకరాలు కోల్పోయి ఎకరం ఎకరన్నర భూమి వస్తే ఏం చేసుకోవాలి? ఆ ఫార్మసిటీ ఎవరి కోసం తెస్తావు? నీ అల్లుని కోసం తెస్తున్నట్ట కదా ఫార్మాసిటీ. ఏమో అంటున్నారు బిఆర్ బీఆర్ఎస్ నాయకులు, కిషాంక్ క్రిషాంక్ లాంటి వాళ్ళు ఆరోపణలు చేస్తున్నారు, నీ అల్లుని కోసమే ఈ ఫార్మాసిటీ తెస్తున్నట్టు, ఆయన అల్లుని కోసమే. ఆ అల్లుడు కూడా ఆంధ్రాలో ఉంటాడు, ఆంధ్ర అల్లుడు ఆయన. సో ఈ విధంగా ఇన్ని ప్రయత్నాలు పేద ప్రజల భూములను గుంజుకోవడానికి ఈ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇక నిజంగా వాళ్ళ పోరాటానికి మనం మద్దతు తెలుపుతా ఉన్నాం. రెండు వందల శాతం రైతుల పక్షాన కొట్లాడతాం. వాళ్ళు ఐదు వందల మంది దీక్ష చేస్తూ ఉన్నారు. మన ఇలా మన ప్రతినిధులు కూడా అక్కడికి వెళ్తూ ఉన్నారు. అలా ఆ వీడియోస్ కానీ అవన్నీ కానీ మీకు ఎప్పటికప్పుడు అందించేటువంటి ప్రయత్నం చేస్తాం. కొడంగల్లో ఒక దమనకాండ నడుస్తూ ఉంది. అప్రకటితంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే ఆయన ఆయన ఆయనకు జైన ఆయనకు ఓట్లేలే ఎమ్మెల్యే తిరుపతి రెడ్డికి, తిరుపతి రెడ్డి ఆయన మొత్తం నడిపిస్తూ ఉన్నాడు. చెక్కులు ఆయనే ఇస్తున్నాడు, బుక్కులు ఆయనే ఇస్తున్నాడు, సంతకాలు ఆయనే పెడుతున్నాడు, అన్ని మీటింగ్లలో ఆయనే కూర్చుంటున్నాడు. మరి ఇదేం కథనం?